హాయ్ అండి, ఈరోజు మన వీడియో చికెన్ సిక్స్టీ ఫైవ్. చాలా simple and easy process, taste కూడా అదిరిపోతుందన్నమాట. రెస్టారెంట్ స్టైల్ వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ ఒక ఎగ్గని తీసుకుని బాగా బీట్ చేసుకున్నాను. దీనిలోనికి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి, టూ స్పూన్స్ మైదా, వన్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికే వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, వైట్ పెప్పర్ అనమాట ఇక్కడ నేను యూస్ చేసేది. మీరు కావాలంటే నార్మల్ పెప్పర్ కూడా యూస్ చేసుకోవచ్చు. రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఈ స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ సిక్స్టీ ఫైవ్కి బోన్లెస్ అయితేనే బాగుంటుంది. ఈ మసాలాస్ అన్నీ చికెన్కి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి ప్యాన్లో. ఈ చికెన్ ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ రకంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి మనం ఏ ఫుడ్ కలర్ యూస్ చేయము. చూస్తూనే ఉండండి, same to same restaurant style అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రేకలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి మూడు, రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. దీనిలోనికి one and half spoon tomato sauce, one spoon vinegar, one spoon soya sauce add చేసుకుని లైట్గా సాల్ట్ అయితే స్ప్రింకిల్ చేసుకోండి. జస్ట్ సాల్ట్స్లో అయితే సాల్ట్ ఉండిద్ది, కాకపోతే లైట్గా స్ప్రింకిల్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఈ రకంగా చూస్తున్నారు కదా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీనిలోనికి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుని రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.